దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, నిరీక్షణ కలిగి ఉండుడి అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అబ్రహామునకు సంతానము లేదు. బాధతో, దుఃఖముతో, వేదనతో ఉంటూ ఉన్నాడు. అప్పుడు దేవుడు అతనితో మాట్లాడుతూ ఉన్నాడు, నీ సంతానము ఇలాగు ఉండునని చెప్పిన దానిని బట్టి తను అనేక జనములకు తండ్రి అగునట్లు నిరీక్షణకు ఆధారము లేనప్పుడు అతడు నిరీక్షణ కలిగి నమ్మెను. దేవుడు చెప్పినటువంటి మాటకి ఆయన నిరీక్షణ కలిగి ఉన్నాడు. ఆ నిరీక్షణకు అసలు ఏ ఆధారము లేదు. అవును కదా, మేము యవ్వనముగా ఉన్నాము కదా, హన్నాని జ్ఞాపకం చేసుకున్నట్టు మమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటాడు, మాకు గర్భం వస్తుంది, ఆమె ఋతుక్రమము ఆగిపోలేదు కదా అనేటటువంటి స్థితిలో లేరు వాళ్ళు. వృద్ధాప్యంలో ఉన్నారు. మేము వృద్ధాప్యంలో మేము ఉన్నాము, మాకు ఎలా కలుగుతుంది అనేటువంటి ఆ సమయములో, ఆధారము లేనటువంటి ఆ సమయంలో నిరీక్షణ కలిగి దేవుని మాటని నమ్మి ఉన్నాడు. తన జీవితంలో అద్భుతం, ఆయన బిడ్డలు అనేటటువంటి స్థితిని దేవుడు మనకి కూడా అనుగ్రహింపజేసి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, దేవుని మాటని అబ్రహాము నమ్మి ఉన్నాడు, ఆశీర్వదించబడ్డాడు. ఎంత గొప్ప కార్యాలు ఆయన జీవితంలో జరిగినాయి, ఆయన చూసి ఉన్నాడు. ఈరోజు నీ జీవితంలో దేవుడు అదే కార్యం చేయాలంటున్నాడు. నువ్వు నిరీక్షణ కలిగి ఉండు, నీకు దేవుడు నీ గర్భాన్ని తెరవబోతూ ఉన్నాడు. నువ్వు నిరీక్షణ కలిగి ఉండు. ఒంటరిగా బాధపడుతూ ఉన్నావా? నీ జీవితమును నూతనముగా జతపరచబోతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, నువ్వు నిరీక్షణ కలిగి ఉండు, నీ జీవితంలో దేవుడు మేలు చేయబోతూ ఉన్నాడు. యోబు గ్రంథంలో మాట సెలవిస్తా ఉంది కదా, నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారము కాదా? నిరీక్షణకు ఆధారము లేనప్పుడు అబ్రహాము నిరీక్షణ కలిగి దేవుని మాట నమ్మినాడు. నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారము కాదా అని యోబుతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు నువ్వు భక్తిపరుడవి, భక్తిపరురాలువైతే, నువ్వు యథార్థంగా ఉన్నట్లయితే, నీ యథార్థ ప్రవర్తన, నీ భక్తి నీ నిరీక్షణకు ఆధారము కాదా? దేవుని బిడ్డలారా, నీ యథార్థత నీ నిరీక్షణకు ఆధారమైనప్పుడు నీకు విజయమే కలుగుతుంది. అవును, దేవుని వాక్యం ఈరోజు నీతో మాట్లాడుతూ ఉంది. జెకర్యా గ్రంథము 9వ అధ్యాయము 12వ వచనములో, బంధకములలో పడియుండియు నిరీక్షణ గలవారలారా, మీ కోటను మరలా ప్రవేశించుడి, రెండంతలుగా మీకు మేలు చేసెదనని నేడు నేను మీకు తెలియజేయుచున్నాను.
దేవుని యొక్క మాట ఈరోజు నీతో మాట్లాడుతూ ఉంది. బంధకములలో పడియుండియు నిరీక్షణ కలిగిన వారిగా ఉంటూ ఉన్నారట వారు. ఇరుకుల్లో ఉండి, సమస్యల్లో ఉండి, ఇబ్బందుల్లో ఉండి, ఒంటరితనంలో, అనారోగ్య పరిస్థితుల్లో ఉండి కూడా వారు నిరీక్షణ కలిగి ఉన్నారట. వారు నిరీక్షణ కలిగి ఉండడానికి గల కారణం అబ్రహాము కుమారులు వాళ్ళు. ఇతడును అబ్రహాము కుమారుడని జక్కయ్యనన్నట్టుగా వారు దేవుని యందు మారు మనసు పొంది ఉన్నారు, పాప క్షమాపణ పొంది ఉన్నారు గనుకనే వారు అబ్రహాము ఏ రీతిగానైతే నిరీక్షణ కలిగి ఉన్నాడో ఆ నిరీక్షణ బట్టి వారు కూడా బంధకములలో పడి ఉన్నప్పటికీ నిరీక్షణ కలిగి ఉన్నారు. వారి యథార్థత వారి నిరీక్షణకి ఆధారం చేసుకున్నారు. అందుకే దేవుడు వారి జీవితంలో రెండంతల మేలులు చేస్తూ ఉన్నాడు. ఈరోజు నీ కుటుంబంలో, నీ వ్యక్తిగత జీవితంలో, నీ పనిలో కావచ్చు, నీ యొక్క ప్రతి దాంట్లో కావచ్చు, దేవుడు రెండంతల మేలు చేస్తానంటూ ఉన్నాడు. అలాంటి మేలు మీరందరూ అనుభవించాలంటే నువ్వు నిరీక్షణ కలిగి ఉండాలి. అబ్రహాము నిరీక్షణకు ఆధారం లేనప్పుడు నిరీక్షణ కలిగి ఉన్నాడు. యోబు యొక్క యథార్థ ప్రవర్తన నిరీక్షణకు ఆధారమైంది. ఈరోజు ఆ రీతిగా నీవు ఉన్నట్లయితే నీకు నీ కుటుంబానికి దేవుడు మేలు చేసి నిండారుగా మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.